ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరాన్ని ఏదైనా మంచి పనితో ప్రారంభించాలనే ఉద్దేశంతో బయట ఎంతోమంది చలితో వణికిపోతున్న వారికి మరియు కప్పుకోవడానికి ఏమీ లేకుండా బాధపడుతున్న వారికి నా వంతుగా కొన్ని దుప్పట్లను ఇవ్వాలి అనుకున్నాను.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది. ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
ఈ సాయంత్రం దుప్పట్లు కొనడం కోసం మా ఫ్రెండు నేను అలా అలా బయలుదేరాము. మా ఫ్రెండ్ ఎక్కడుందని చూస్తున్నారు కదూ. నేను స్లోగా డ్రైవ్ చేస్తుంటే మా ఫ్రెండ్ పాపం చాలా కష్టపడుతూ పరిగెడుతూ వెనక్కి తిరిగి వీడియో తీస్తుంది. నాకు ఈ పనిలో మా ఫ్రెండ్ చాలా హెల్ప్ చేసింది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు నాకు తోడుగా నిలిచింది. మా ఫ్రెండ్ లేకపోతే నేను ఒక్కదాన్నే ఈ పనిని సక్సెస్ఫుల్గా చేయలేకపోయేదాన్నేమో. సో మా ఫ్రెండ్కి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఫైనల్గా మనం షాప్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడు తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ షాప్ వాళ్ళకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, ఎలా మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. కానీ ఫైనల్గా వచ్చి రాని లాంగ్వేజ్తో మేనేజ్ చేసి నేను తీసుకెళ్ళిన మనీకి సరిపడా కొన్ని దుప్పట్లను తీసుకున్నాము. ఫైనల్గా కొన్న దుప్పట్లను పట్టుకొని నైట్ మా ఫ్రెండు నేను బయలుదేరాము, బయటికి వెళ్ళాము.
ఫస్ట్ అయితే బస్ స్టాండ్కి చేరుకున్నాము. మా ఫ్రెండ్ అయితే వీడియో తీసుకుంటుంది చక్కగా. నేను ఒక్కదాన్నే దుప్పట్లన్నీ మోయడానికి చాలా కష్టపడుతూ మోసాను.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా, వెంటయే బంధము.
నేనైతే కొన్ని దుప్పట్లే తీసుకొచ్చాను, కానీ ఇక్కడ చూస్తే చాలామంది పాపం చలితో బాధపడుతూ పడుకున్నారు. నేను తీసుకొచ్చిన దుప్పట్లు కొంతమందికే సరిపోతాయి అనిపించింది నాకు. అందుకే పూర్తిగా ఏమీ లేకుండా మరీ ఎక్కువ బాధపడుతున్న వాళ్ళకి, వృద్ధులకి ఫస్ట్ ఇవ్వాలి అనుకున్నాను నేను.
మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. రాజని పేదని మంచని చెడ్డని భేదమే ఎరుగది యమపాశం. కోట్ల ఐశ్వర్యము కటిక దారిద్ర్యము.
ఫైనల్గా ఇప్పుడు Vijayawada railway station platform number 1కి అయితే చేరుకున్నాను. అక్కడ అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక అతను మరీ దారుణంగా కింద కూడా ఏం పరుచుకోకుండా పైన కూడా ఏమీ లేకుండా చాలా ఇబ్బంది పడుతూ పడుకోవడం చూశాను. అతనికి ఒక దుప్పటి ఇవ్వాలి అనుకున్నాను, కానీ ఫస్ట్ ఇస్తున్నాను కదా, నాకు కూడా చాలా భయంగా ఉంది. అతను మెంటల్గా ఏదైనా డిస్టర్బ్ అయ్యి ఏమైనా నాకు ఇబ్బంది పెడతారేమో అని నాకు భయం వేసింది. అయినా సరే ధైర్యం తెచ్చుకొని వెళ్ళి అతనిపై పడుకున్న వారిని లేపకుండా.
కోట్ల ఐశ్వర్యము కటిక దారిద్ర్యము హద్దులే చెరిపెలే మరుభూమి.
మూటలలోని మూలధనం చేయదు నేడు సహగమనం, మన వెంట కడకంట నడిచేది. ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
తర్వాత అయితే నేను ఒక ఆమెను చాలాసేపటి నుండి అబ్జర్వ్ చేశాను. ఆమె ఒక చిన్న పాపతో ఒక దగ్గర ఒంటరిగా కూర్చొని కనబడింది. కానీ ఆమె ఒక ప్యాసింజరా లేక అక్కడ ఉన్న మహిళనా నాకు అర్థం కాలేదు. ఆ విషయం ఆమెనే వెళ్ళి అడగాలి అనుకున్నాను. సో మెల్లగా ఆమె పక్కన వెళ్ళి కూర్చోవడానికి ట్రై చేశాను. మొత్తానికి ఆమె పక్కన కూర్చొని ఆమెతో మాట్లాడడానికి ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాను. ఆమె మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటాము అని చెప్పింది. తర్వాత మీది ఈ ఊరేనా అని అడిగాను. మాకు పర్టికులర్గా ఏ ఊరు అంటూ లేదు, మేము ఇక్కడే ఉంటాము డైలీ పొద్దున్న నుండి నైట్ వరకు అని చెప్పింది. అయితే మరి పాపకు చలేస్తుంది కదా, ఏదైనా కప్పొచ్చు కదా అని అడిగాను. కానీ ఆమె మా దగ్గర ఏమీ లేదు కప్పుకోవడానికి, మేము డైలీ ఇలానే బాధపడుతూ రోడ్డుపైన ఉంటాము అని చెప్పింది. అప్పుడు నా దగ్గర ఒక దుప్పటి ఉంది, ఇస్తాను కప్పుకుంటారా అని అడిగాను. ఆమె సరే అండి ఇవ్వండి కప్పుకుంటాము అని చెప్తే నా దగ్గర ఉన్న దుప్పటిని తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చాను. ఆమె చాలా సంతోషపడింది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని.
తరువాత నేను అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక అద్భుతాన్ని చూశాను. అదేంటంటే ఒక ఆమె సిన్సియర్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుంది. ఒకవైపుగా దేశంలో టెక్నాలజీ ఇంతగా పెరుగుతున్నా సరే పేదరికాన్ని తగ్గించే మార్గం ఎవరు కనుక్కోలేకపోతున్నారే అనే ఆలోచన నాకు వచ్చింది.
రాజని పేదని మంచని చెడ్డని భేదమే ఎరుగది యమపాశం. కోట్ల
టెక్నాలజీ నుండి తయారైన మంకీ 555 గోల్డ్ చీపురుకి 200 రోజులు సుదీర్ఘమైన వారంటీ ఇవ్వబడుతుంది. ఇప్పుడు మంకీ 555 గోల్డ్ హైటెక్ చీపురుతో 95 రూపాయల విలువ గల ఓజోన్ ఫ్లోర్ క్లీనర్ కేవలం 2 రూపాయలకే లభ్యం.
దయచేసి వినండి. 21 గంటలు 20 నిమిషములకు సాగుతున్న ట్రైన్ నంబర్ 20806 న్యూ ఢిల్లీ విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ 9 గంటలు 40 నిమిషములకు ఆలస్యముగా నడుస్తుంది.
ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
ఇప్పటికీ అయితే కొన్ని దుప్పట్లు మిగిలాయి. అవి పట్టుకొని బస్ స్టాండ్కి అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా అలసిపోయాను. నేనైతే నడవలేకపోతున్నా. కానీ మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ నాకు ఒక చెరుకు రసం బండి అయితే కనిపించింది. వెంటనే తాగాలనిపించింది. వెళ్ళి వెంటనే ఒక గ్లాస్ ఆర్డర్ చేశాను. అతను 25 రూపీస్ అని చెప్పాడు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. రాజని పేదని, మంచని చెడ్డని, భేదమే ఎరుగది యమపాశం. కోట్ల ఐశ్వర్యము, కటిక దారిద్ర్యము, హద్దులే చెరిపెలే మరుభూమి. మూటలలోని మూలధనం చేయదు నేడు సహగమనం, మన వెంట కడకంట నడిచేది ఆ నలుగురు, ఆ నలుగురు.
ఆ నలుగురు, ఆ నలుగురు.
నా మనసుకు అనిపించిన చిన్న సహాయం అయితే నేను చేయగలిగాను. కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీ చుట్టుపక్కల కూడా ఉండే ఉంటారు. కాబట్టి మీరు కూడా మీకు తోచిన సహాయాన్ని ఇలాంటి వాళ్ళకి అందిస్తారని అనుకుంటున్నాను. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు.